Hi friends, welcome to Khan properties. ముందుగా ఏంటంటే సోదంతా లేకుండా డైరెక్ట్గా ప్రాపర్టీలోకి వెళ్ళిపోదామండి. ఈ ప్రాపర్టీ వచ్చేసి సెమీ కమర్షియల్ ప్రాపర్టీ అనమాట. మీరు హాస్పిటల్ పర్పస్గా యూస్ చేసుకోవచ్చు, లేదా ఏదైనా జిమ్ లాగా యూస్ చేసుకోవచ్చు, లేదంటే దీన్ని మీరు ఏదైనా కూడా ఒక హోటల్ లాగా వాడుకోవచ్చు, లేదా గెస్ట్ ఇన్ లాగా వాడుకోవచ్చు. అన్ని విధాలుగా కూడా ఈ ప్రాపర్టీ యూజ్ అవుతుంది. ఇది మన మాగుంట లేఅవుట్ సరౌండింగ్లో, మాగుంట లేఅవుట్కి దగ్గరలో ఉండేటువంటి ప్రాపర్టీ అనమాట. మాగుంట లేఅవుట్కి, అన్నమయ్య సర్కిల్కి, అటు రామలింగపురంకి అన్నిటికీ దగ్గరలో ఉండేటువంటి ప్రాపర్టీ. మెయిన్ రోడ్కి వంద మీటర్ల దూరంలో ఉంది. Semi commercial property. ఈ ప్రాపర్టీ అయితే చాలా బాగుంటుందండి. దీనికి లిఫ్ట్ కూడా ఉంది. ఇది మీరు చూస్తే ఖచ్చితంగా వదలరు. ఎవరైనా నెలకి లక్ష రూపాయలు ఆ పైన బాడుగులు రావాలంటే మాత్రం దీన్ని తీసుకోవచ్చు. ఈ ప్రాపర్టీ కన్స్ట్రక్షన్ కూడా చాలా గట్టిగా ఉందండి. ఇది మనకి పదహారు అంకణాల స్థలంలో కింద పైన దానిపైన మొత్తం చాలా బాగా ఒక నాలుగు ఫ్లోర్లు కట్టినటువంటి ప్రాపర్టీ అనమాట. ఈ కన్ ఈ కన్స్ట్రక్షన్, ఈ కట్టుబడి కూడా మీకు ఎంత తక్కువ వేసుకున్నా కూడా ఒక కోటి రూపాయల పైనే అవుతుంది. కానీ ఈ ప్రాపర్టీ మనకి తక్కువలో వచ్చేస్తుంది. మామూలుగా అయితే మార్కెట్ వాల్యూ ప్రకారం చూస్తే ఈ ప్రాపర్టీ కాస్ట్ వచ్చేసి రెండున్నర కోటి నుంచి మూడు కోట్లు ఉంటుంది. కానీ మనకి ఈ ప్రాపర్టీ కస్టమరు కోటి నలభై లక్షలకే ఇచ్చేస్తున్నారండి. ఈ ఏరియాలో అంకణం కూడా తొమ్మిది లక్షలు తక్కువ అయితే లేదండి. తొమ్మిది లక్షలు ఉంది ఇక్కడ అంకణం. మంచి ప్రాపర్టీ, స్ట్రాంగ్గా ఉండేటువంటి ప్రాపర్టీ. ఎవరైనా డాక్టర్స్ కానీ, ఎవరైనా ఎవరైనా బిజినెస్ చేసేవాళ్ళు కానీ, హాస్పిటల్ పర్పస్ కానీ, జిమ్ పర్పస్ కానీ, లేదా మండి రెస్టారెంట్లు ఏమైనా పెట్టుకోండి, లేదా గెస్ట్ ఇన్ హోటల్, లాడ్జీలు ఏమైనా పెట్టుకోవచ్చు. అలా ఈ ప్రాపర్టీ మీరు బాడుగు బాడుక్కి ఇస్తే మినిమం లక్ష రూపాయలు అయితే తక్కువ రాదండి. బాడుగ పీజీలు కూడా ఇచ్చుకోవచ్చు. టౌన్లో ఉండేటువంటి ప్రాపర్టీ అనమాట. మొత్తం కూడా చాలా బాగా కట్టారు. అసలు లిఫ్ట్ ఇవ్వడం ఏంది, పదహారు అంకణాల స్థలంలో ఉండే ప్రాపర్టీకి లిఫ్ట్ ఏంది, మొత్తం కమర్షియల్ స్పేస్ అండి. హోటల్స్కి కూడా యూజ్ అవుతుంది. మీకు మంచి ప్రాపర్టీ ఇది. మార్కెట్ వాల్యూ కన్నా తక్కువలో మనకి కోటి నలభై లక్షలకి వస్తుంది. మీరు ఫాస్ట్గా తొందరగా పేమెంట్ చేస్తే రేటు కూడా తగ్గిస్తారు. ఏంటంటే కొన్ని కారణాల వల్ల కరెక్ట్గా అడ్రస్ చెప్పలేకపోతున్నామండి. మేము ప్రాపర్టీ పెడితే మరుసటి రోజే ఇంకో యూట్యూబ్ ఛానల్ వాళ్ళు పాపం వాళ్ళకి గట్టిగా కొడితే మూడు వేల మంది కూడా సబ్స్క్రైబర్లు ఉండరు. వాళ్ళు మా దగ్గర పనిచేసిపోయిన వాళ్ళు వాళ్ళు కూడా ఏంటంటే అదే ప్రాపర్టీ అడ్రస్లు డోర్ నెంబర్లతో సహా వెతికి మరీ కావాలని మాకు చెడ్డ పేరు తేవడం కోసం ఆ ప్రాపర్టీ రేటు కూడా తగ్గించి పెట్ట పెడతా ఉన్నారు. అంటే ఓనర్ ఏమో చెప్పడండి, కానీ వీళ్ళేమో కావాలని రేటు తగ్గించి పెడుతున్నారు. అట్లా దానివల్ల ఏంటంటే కరెక్ట్గా లొకేషన్ చెప్పలేకున్నాం. ఫ్రెండ్స్, ఈ ప్రాపర్టీ వచ్చేసి మెయిన్ ఏంటంటే మనకి నియర్ బై లొకేషన్ చెప్తాను. మాగుంట లేఅవుట్, ఇటు మన అన్నమయ్య సర్కిల్, రామలింగపురం వీటికి దగ్గరలో ఉంటుంది. మెయిన్ రోడ్కి వంద మీటర్ దూరంలో ఉంది. మంచిగా రెంటల్ పర్పస్ వచ్చేటువంటి ప్రాపర్టీ అనమాట. కమర్షియల్గా బాగా యూజ్ అవుతుంది. ఇలాంటి బిల్డింగ్ మీరు కట్టాలంటే సైట్ కొనుక్కొని మీకు మూడు కోట్లు ఈజీగా అవుతుంది.
కానీ జాక్పాట్లో వస్తుంది. దీని మీద మీకు మీకు నచ్చిన బ్యాంక్లో లోన్ తీసుకోవచ్చు. అటువంటి ప్రాపర్టీ అనమాట, జెన్యూన్ ప్రాపర్టీ. దీని గురించి మీకు మరిన్ని వివరాలు కావాలంటే మీరు డిస్ప్లేలో కనపడుతుంది మా నెంబర్కి కాల్ చేయండి. ఈ ప్రాపర్టీ అయితే ఎక్కువ రోజులు ఉండదండి. ఎవరైనా కమర్షియల్ పర్పస్ కోసం, రెంటల్ పర్పస్ కోసం చూస్తుండే వాళ్ళైతే దీన్ని మిస్ చేసుకోబాకండి. నాలుగు ఫ్లోర్లు ప్రాపర్టీ అండి. మళ్ళీ చెప్తున్నాను, లిఫ్ట్ కూడా ఉంది. మీరు ఎవరికైనా రెంట్కి ఇస్తే వాళ్ళకి నచ్చినట్టుగా వాళ్ళు పార్టేషన్స్ చేసుకుంటారు. మంచి ప్రాపర్టీ అండి, మొత్తం ఫౌండేషన్ చాలా బాగుంది. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉండి ఈ ప్రాపర్టీ చూడాలంటే మా నెంబర్కి కాల్ చేయండి. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మా దగ్గర ఇలాంటి ప్రాపర్టీస్ ఇంకా చాలా ఉన్నాయి. నెల్లూరు సిటీలో ఎక్కడైనా సరే మీకు ప్రాపర్టీ కావాలంటే, మీకు ప్రాపర్టీ కొనుక్కునే థాట్ మీ మైండ్లో ఉంటే మీరు ఆలస్యం చేయకుండా మా దగ్గరికి వచ్చేయండి. మీకు మంచి ప్రాపర్టీ ఇప్పిస్తాము. లేదా మీ ప్రాపర్టీస్ అమ్మాలన్నా కూడా మేము తక్కువ రేట్లోనే ఉండే ప్రాపర్టీస్ అయినా మీకు కావాలన్నా, లేదా మీ ప్రాపర్టీస్ అమ్మాలన్నా కూడా మంచి రేట్కి అమ్మిస్తామండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉండి ప్రాపర్టీస్ చూడాలన్నా కొనాలన్నా మా నెంబర్కి కాల్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మళ్ళీ ఇంకో మంచి ప్రాపర్టీతో మీ ముందుకు వస్తానండి.